కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కొమరం భీం కాలభైరవ జత 3145 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 3118 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఫస్ట్ కొడితే కాదు జనం అందరూ బావాల్సిందే.
మూడవ బహుమతిని కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2753 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్, ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 2258 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ధీమా వెంకట కృష్ణయ్య గారు, లాయర్ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2252 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని విఎస్సి హాస్పిటల్స్, రూపనిగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత 2000 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత 1890 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి వారి జత 1858 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని చంద్రశేఖర్ కోల్డ్ స్టోరేజ్, తొండప్ప వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 1750 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 10వ బహుమతిని ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1689 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రేపు ఉదయం బహుమతులు బహుకరించడం జరుగుతుంది.